అనగనగా ఒకానొక ఊరిలో కాంతమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. కాంతమ్మకి ఇద్దరు కొడుకులు. ఇద్దరూ బాగా చదువుకొని సొంత గ్రామంలోనే ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు. కాంతమ్మకి కొడుకులంటే చాలా ఇష్టం. అన్నదమ్ములు కూడా ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలతో జీవిస్తూ ఉండేవాళ్ళు. కాంతమ్మకున్న ఒక్క దిగులల్లా కొడుకుల పెళ్ళే. ఒరే అబ్బాయిలు, ఏంట్రా మీరు పెళ్ళి చేసుకోమంటే ఇవాళ రేపు అని నాంచుతూ ఉన్నారు. నాకా వయసు అయిపోతుందిరా. తొందరగా మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒక మనవడినో మనవరాలనో ఎత్తుకొని నా ఆశ కూడా తీర్చుకుంటాను కదరా. ఎందుకురా ఈ ముసలి తల్లిని ఇంతగా బాధ పెడుతున్నారు? త్వరగా పెళ్లి చేసుకోండిరా బాబు. అమ్మా, నేనేమీ పెళ్లి చేసుకోను అనడం లేదు కదా. కాకపోతే మేము అన్నదమ్ములమిద్దరం చాలా ఆప్యాయంగా ఉంటాం. కానీ రేపు వచ్చే కోడళ్ళు వేరు వేరు ఇళ్లలో నుంచి వస్తే వాళ్ళు కలిసిమెలిసి ఉంటారన్న నమ్మకం లేదు. అందుకే ఒకే ఇంటి నుండి అక్క చెల్లెళ్ళు కోడలుగా వస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదమ్మా. నేను వెంటనే పెళ్లి చేసుకుంటాను. అన్నయ్య మాటే నా మాటమ్మా. ఒకే ఇంటి నుంచి అక్క చెల్లెళ్ళు కనుక వస్తే వాళ్ళు కలిసిమెలిసి ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు, మన కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచుతారు. అలాంటి సంబంధం ఏదన్నా ఉంటే చెప్పు, వెంటనే పెళ్లి చేసుకుంటామమ్మా. ఏంట్రా మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఒకే ఇంటి నుంచి సంబంధం అంటే అదేమన్నా చిన్న విషయం అనుకుంటున్నారా ఏంటి? అలాంటి సంబంధం వెతకడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలుసా? అయినా ఒకే ఇంట్లో అక్క చెల్లెళ్ళకి ఒక్కసారే ఎవరైనా పెళ్ళిళ్ళు చేస్తారా ఏంటి? పెళ్ళి చేసుకోమంటే ఇలాంటి కష్టాన్ని తెచ్చి నా నెత్తి మీద పెడతారా మీరు? సరే, నేను చూస్తాను మీరు ఎప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా ఉంటారో. అక్కయ్య, నేను నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చానే. అదేంటంటే, నువ్వు కొడుకులకి పెళ్లి చేయాలని తాపత్రయపడుతున్నావు, వాళ్ళేమో పెళ్లి చేసుకోవడం లేదు. పైగా ఈ మధ్యనేదో కొత్త కండిషన్ ఒకటి పెట్టారంట కదా. ఆ కండిషన్కి తగ్గట్లు మా ఊర్లో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారే. వాళ్ళకి తల్లిదండ్రి లేరు. వాళ్ళ తాతయ్య వాళ్ళ నాయనమ్మే పెంచారు. కట్నం అయితే పెద్దగా ఇచ్చుకోలేరు. కానీ అక్క చెల్లెళ్ళిద్దరూ చాలా పద్ధతి గల వాళ్ళే. వాళ్ళిద్దరూ చాలా ఆప్యాయంగా ఉంటారు. వాళ్ళు కనుక మన ఇంటికి వస్తే మన ఇల్లు చాలా సంతోషంగా ఉంటుంది.
ఒరే తమ్ముడు, కొడుకుల పెళ్ళి ఎలాగా ఎలాగా అని ఎదురు చూస్తున్నానురా. నా నోట్లో చక్కెర పోసినట్టు మంచి శుభవార్త చెప్పావు. ఇంకా నాకు కట్నమేమీ అవసరం లేదు. అంత మంచి గుణగణాలున్న అమ్మాయిలు నా ఇంటికి కోడలిగా వస్తుంటే ఇంకా నాకు కట్నంతో సంబంధం ఏముంటుందిరా? ముందు నువ్వు త్వరగా వెళ్ళి ఆ సంబంధం మాట్లాడి ఖాయం చేసుకో. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం. ఒరే అబ్బాయిలు, మీకు ఒకే ఇంటి నుంచి అక్క చెల్లెళ్ళు భార్యలుగా వస్తే పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు కదరా. నిన్న మీ మామయ్య వచ్చాడు, అలాంటి సంబంధమే తీసుకుని వచ్చాడు. వెంటనే పెళ్ళికి ముహూర్తాలు పెట్టించమని చెప్పాను. మీకేమైనా అభ్యంతరమా? అలా ఏం లేదమ్మా, నేను నీకు ముందుగానే చెప్పాను కదా, ఒకే ఇంటి నుంచి అక్క చెల్లెలుగా వస్తే వాళ్ళు ఎలా ఉన్నా సరే మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని. పెళ్లి ముహూర్తాలు పెట్టించు. అలా ఇద్దరి అన్నదమ్ముల పెళ్ళి అంగరంగ వైభవంగా కాంతమ్మ పెళ్లి చేస్తుంది అన్నదమ్ములకి. అన్నదమ్ములిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటారు. అలాగే తోడికోడళ్ళు కూడా చాలా ఆప్యాయంగా ఉంటారు. తోడికోడళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు కావడంతో అన్ని విషయాల్లో సర్దుకుంటూ ఏ గొడవలు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. వీళ్ళు ఇలా ఉండటంతో ఇంట్లో వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకరోజు పెద్ద కోడలు గర్భవతి అవుతుంది. కానీ చిన్న కోడలు మాత్రం గర్భవతి కాదు. దాంతో చిన్న కోడలు దిగులుగా ఉంటుంది. అప్పుడు పెద్ద కోడలు సువర్ణ చిన్న కోడలు సుందరి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఏంటి సుందరి అలా ఉన్నావు, ఎందుకు దిగులు పడుతున్నావు? ఈరోజు నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది, కొద్ది రోజులు పోతే నీకు కూడా బిడ్డ పుడుతుంది. ఆ మాత్రానికే ఎందుకు అలా దిగులుగా ఉన్నావు? ఏం దిగులు పడకు, త్వరలోనే నీకు కూడా బిడ్డ పుడుతుంది అని ధైర్యం చెప్తుంది. అలాగే అక్క, కాకపోతే ఎందుకో నాకు కొంచెం భయంగా ఉంది, అందుకే నేను అలా బాధపడుతూ కూర్చున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నాకు ధైర్యం చెప్పావు కదా, ఇక నుంచి నేనేమీ దిగులు పడను. ఒకరోజు చిన్న కోడలి సుందరి సువర్ణ దగ్గరకు వచ్చి, అక్క నాకు చాలా కడుపులో నొప్పిగా ఉందక్క, ఈ నొప్పిని నేను ఓర్చుకోలేకపోతున్నాను, నన్ను అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళక్క అని అడుగుతుంది. వెంటనే ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు.
చెల్లి, ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను. ప్రశాంతంగా శాంతంగా ఎక్కువ టెన్షన్ పడకుండా విను. డాక్టర్ గారు ఇంకా నీకు జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పింది చెల్లి. కానీ నువ్వేం దిగులు పడకు, మనం దేవునిపైనే భారం వేద్దాం. వెంటనే సుందరి ఏడుస్తూ, ఏంటక్కా నా జీవితంలో నాకే ఇలా ఎందుకు జరిగింది? నీకు తెలుసు కదా నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో. పిల్లల కోసం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో. దేవుడు ఎందుకక్కా నాకే ఇంత పెద్ద శిక్ష వేశాడు? నేనేం తప్పు చేశానక్క అని సుందరి చాలా బాధపడుతుంది. అది చూసి సువర్ణ కూడా ఏడుస్తుంది. బాధపడకు చెల్లి, నీకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోతే నాకు పుడతారు కదా. ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డని నీకే ఇస్తాను, నువ్వే పెంచుకో. నాకు మళ్ళీ పిల్లలు పుడతారు కదా, వాళ్ళని నేను పెంచుకుంటాను. మనిద్దరం అక్కా చెల్లెళ్ళమే కదా, మనిద్దరం ఒకే ఇంట్లో ఉంటాము. బిడ్డ నీ దగ్గర ఉంటే ఏంటి, నా దగ్గర ఉంటే ఏంటి? నువ్వేం బాధపడకు చెల్లి అని చెప్తుంది సువర్ణ. ఇంతలో అత్తగారు కాంతమ్మ అక్కడికి వస్తుంది. ఏంటి కోడలా, ఏం మాట్లాడుతున్నావు? బిడ్డని ఇచ్చేయడం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావా? ఈరోజు నోటితో చెప్పే మాట బాగానే అనిపిస్తుంది, కానీ రేపు అదే ఆచరణలో పెట్టే రోజు చాలా పెద్ద గొడవలవుతాయి. భవిష్యత్తును గురించి ఆలోచించుకొని చెప్తున్నాను. బిడ్డనిస్తానన్న సింపుల్గా బిడ్డనైతే ఇవ్వలేవు పెద్ద కోడలా. ఎందుకు చిన్న కోడలికి ఆశలు రేపుతున్నావు? రేపు మళ్ళీ మన ఇంట్లో కలహాలు గొడవలు మొదలవుతాయి, మన కుటుంబమే నాశనం అవుతుంది. నేను ఎందుకు చెప్తున్నానో విని కొద్దిగా ఆలోచించుకొని మాటివ్వు. ఎవరికైనా సరే మాటిచ్చేటప్పుడు బిడ్డనివ్వటం అంటే అంత సులభం అనుకుంటున్నావా? లేదత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను. నేనన్నీ ఆలోచించుకుని ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. నా బిడ్డ అయితే ఏంటి, నా చెల్లి బిడ్డ అయితే ఏంటి, మేమిద్దరం అక్కా చెల్లెళ్ళమే కదా. అందుకే అయినా నా బిడ్డ ఎక్కడికో వెళ్ళదు కదా, నా ఇంట్లోనే నా కళ్ళ ముందే పెరుగుతుంది. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవత్తయ్య. నేను మాట అంటే మాటే, నేను అన్నీ ఆలోచించుకునే చెప్తున్నాను. నువ్వేం దిగులు పడకు చెల్లి, నా బిడ్డను ఖచ్చితంగా నీకే ఇస్తాను. అన్నయ్య, ఈరోజు నా భార్య ప్రాణాలతో ఉందంటే దానికి వదినే కారణం అన్నయ్య. వదిన కనుక తన బిడ్డని సుందరికి ఇస్తానని చెప్పకపోతే సుందరి ఏమైపోయేదో. నువ్వు చెప్పిన నిర్ణయం ప్రకారం తోడపుట్టిన అక్క చెల్లెళ్ళని పెళ్లి చేసుకోవడం వలన మనకి చాలా మంచి జరిగిందన్నయ్య. ఎందుకు తమ్ముడు నాకు thanks చెప్తున్నావు?
వదిన ఇంకా సుందరి అక్క చెల్లెళ్ళు కాబట్టే వాళ్ళిద్దరూ కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు. నువ్వు నేను ఎలాగో వాళ్ళు కూడా అలాగే. వాళ్ళు అర్థం చేసుకున్నారు కాబట్టే ఈరోజు మనం సంతోషంగా ఉన్నాం. ఏదన్నా thanks చెప్పాలంటే ఆ అక్క చెల్లెళ్ళకే చెప్పాలి. ఆ రోజు నుంచి సుందరి ఒక్కరోజు కూడా ఒక్క క్షణం కూడా అక్కని వదిలిపెట్టి ఉండేది కాదు. కడుపులో ఉన్నది తన బిడ్డే అన్న నమ్మకంతో ఎప్పుడూ అక్కతోనే ఉండేది. హాస్పిటల్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా అక్కని ఒక్క నిమిషం కూడా వదిలేది కాదు. ఆ రోజు రానే వస్తుంది. సువర్ణకి డెలివరీ అవుతుంది. పండంటి మగబిడ్డ పుడతాడు. అప్పుడు సుందరి అక్క దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతుంది, అక్క నీకు బిడ్డ పుట్టిన వెంటనే నాకు ఇస్తానని చెప్పావు కదా, నీకు డెలివరీ అయ్యి రెండు రోజులు అవుతుంది, ఇంకా బిడ్డని నాకు ఇస్తావా? మళ్ళీ ఎక్కువ రోజులు నీ దగ్గరుంటే బిడ్డ నీకే అలవాటు పడతాడేమో. ఏం మాట్లాడుతున్నావు చెల్లి, ఇంకా కళ్ళైనా తెరవని పసిగుడ్డుని నీకు ఇచ్చేయమని చెప్తావా? ఈ వయసులో బిడ్డకి తల్లి అవసరం ఎంత ఉంటుందో నీకు తెలుసా? ఇప్పుడప్పుడే బిడ్డనివ్వటం కుదరదు. బిడ్డ పాలు మరవాలి, చాలా టైం పడుతుంది. అప్పటి వరకు బిడ్డనిమ్మని అడక్కు చెల్లి. ఏమండి, చూశారు కదా హాస్పిటల్లో మా అక్కేంటి అలా మాట్లాడింది? ఇంతకీ మా అక్కకి బిడ్డని నాకు ఇవ్వడం ఇష్టముందంటారా లేదంటారా? నాకేం అర్థం కావడం లేదు. ఒకవేళ అక్క బిడ్డని ఇవ్వకపోతే నా పరిస్థితి ఏంటండి? ఆగు సుందరి, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అయినా పుట్టి రెండు రోజులే అవుతుంది, తల్లి ప్రేమ అనేది ఉంటుంది కదా. వదిన బిడ్డని ఇవ్వలేదని చెప్పలేదు కదా, కొంచెం టైం పడుతుంది, ఇంకా పసిపిల్లాడే కదా అని చెప్తుంది. మనం కూడా అర్థం చేసుకోవాలి. తొమ్మిది నెలలు కని మోసి కన్న తల్లి ఒక్కసారిగా బిడ్డను వదిలేసుకుంటుందా? వదినకు కూడా కొంచెం టైం పడుతుంది కదా, అంతవరకు ఎదురు చూడు సుందరి, ఆలోచించకు. అక్క అక్క ఏం చేస్తున్నావు? బాబు ఏం చేస్తున్నాడక్క? ఒక్కసారి బాబునిచ్చావంటే మా గదిలో పడుకోబెట్టుకుంటానక్క. నాకెందుకో బాబుతోనే నిద్రపోవాలని అనిపిస్తుంది. ఒక్కసారి బాబునివ్వక్క, బాబుని ఈ నైటు నా దగ్గరే పడుకోబెట్టుకుంటాను. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు సుందరి?
ఇంకా కళ్ళైనా సరిగ్గా తిరిగిన పసిగుడ్డుని రాత్రంతా నీతో పడుకోబెట్టుకుంటావా? వాడు తల్లిపాలు తాగకుండా తల్లి స్పర్శ లేకుండా ఎలా ఉంటాడనుకున్నావు? తెలిసి తెలియకుండా మాట్లాడకు. వెళ్ళు, ఇంకొకసారి నన్ను అడగకుండా బాబుని తీసుకోవడానికి ప్రయత్నం చేయకు. వాడు ఎవరి దగ్గర పడుకోడు. సువర్ణ, నీ చెల్లితో ఎందుకు అలా మాట్లాడావు? తను బిడ్డనిమ్మని నిన్ను అడిగిందా? నువ్వే కదా నా కడుపున పుట్టిన బిడ్డని తనకిస్తాను, నాకింకా పిల్లలు పుడతారు కదా, తనకి పుట్టే అవకాశం లేదని అందరి ముందు మాటిచ్చావు. ఇప్పుడు నీ చెల్లితో అలా మాట్లాడుతున్నావు. అనవసరంగా నీ చెల్లెల్లో ఆశలు రేకెత్తించింది నువ్వే, ఇప్పుడు బాధ పెడుతుంది నువ్వే. నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు సువర్ణ. బిడ్డను తనకిచ్చేయి. అక్కడైతే ఏముంది, ఇక్కడైతే ఏముంది, మన ఇంట్లోనే ఉంటాడు కదా. అయ్యో, నన్ను క్షమించండి. బిడ్డ మీద ప్రేమతో నీదంతా ఆలోచించడం లేదు. కన్న తీపి ఉంటుంది కదా, పేగుబంధం అనేది ఒకటి ఉంటుంది కదా, దానితోని నా బిడ్డ నన్ను వదిలి వెళ్ళకూడదని ఆలోచించాను. కానీ నేను ఇచ్చిన మాటని మర్చిపోయాను. రేపే సుందరికి నా బిడ్డని ఇస్తాను. నన్ను క్షమించు చెల్లి, నీకు బిడ్డని ఇస్తానని చెప్పి బిడ్డని ఇవ్వకుండా నిన్నిన్ని రోజులు బాధ పెట్టాను. మన ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వాడు మన ఇద్దరి బిడ్డ, ఇద్దరం కలిసి వాడిని పెంచుదాం. ఇదిగో బిడ్డని తీసుకో. అలా ఏం లేదక్కా, బిడ్డ దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే ఈ రోజు నుంచి వీడిని మన ఇద్దరం పెంచుదాం. వాడికి ఈ రోజు నుంచి ఇద్దరు తల్లులు. అత్తగారు కాంతమ్మ, మీ ఇద్దరు తోడికోడళ్ళు నా కుటుంబాన్ని సంతోషంతో నింపారమ్మా. ఈ బిడ్డ విషయంలో ఇంకెన్ని గొడవలు పడాలో, ఈ గొడవలు ఎంత దూరం అవుతాయో, నా కుటుంబం ఎలా విడిపోతుందని చాలా భయపడ్డాను. మీరిద్దరి మంచి మనసులతో అర్థం చేసుకొని ఈరోజు నా కుటుంబాన్ని ఇంత సంతోషంగా ఉంచారు. ఆ రోజు నుంచి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం please like, share and subscribe to my channel.